Praise the Lord. ప్రభునామమునకు స్తోత్రములు కలుగునుగాక. ఈరోజు పాఠ్యాంశము ప్రార్ధనా గదియే నీకు శక్తినిచ్చే స్థలము. ఆమెన్. మన శక్తి ప్రభు అయిన క్రీస్తు వారే. మన ప్రార్థనా శక్తి ప్రభు అయిన క్రీస్తు వారై ఉన్నారు. నీకు శక్తి బలము కొదువుగా ఉన్నదేమో, ప్రార్థన చేయి. ప్రతి విషయంలో కూడా నీవు ప్రార్థన చేసినట్లయితే నీ ప్రార్థనా గదియే నీకు శక్తినిచ్చే స్థలముగా ఉన్నది. నీవు ఆత్మీయంగా బలపడాలని నీవు కోరుకున్నట్లయితే ప్రార్థనా గదియే నీకు శక్తినిచ్చే స్థలము. నీవు పరిశుద్ధాత్మను పొందుకొని అన్య భాషలతో మాట్లాడాలని నీవు అనుకున్నట్లయితే ప్రార్థనా గదియే నీకు శక్తినిచ్చే స్థలము. నీవు ప్రవచన వరము పొందుకోవాలని నీవు అనుకున్నట్లయితే ప్రార్థనా గదియే నీకు శక్తినిచ్చే స్థలము. నా ప్రియమైన సహోదరి సహోదరులారా, మనము శరీర సంబంధమైన ఆహారమును బట్టి శక్తి మనకు ఏమాత్రము రాదు. ప్రతి విషయములో కూడా మన ప్రార్థనా గదిలోనికి వెళ్ళి దేవునిని విజ్ఞాపన చేసినట్లయితే మన ప్రార్థనా గదియే మనకు శక్తినిచ్చే స్థలముగా ఉన్నది. మన ప్రార్థనా గదియే మనలను ఉన్నత స్థలముల పైకి ఎక్కించేదిగా ఉన్నది. మన ప్రార్థనా గదియే మనలను పరలోక రాజ్యములో చేర్చేదిగా ఉన్నది. నా ప్రియమైన సహోదరి సహోదరులారా, నాకున్న శక్తి బలమును బట్టి నేను సర్వము సాధించగలను, సర్వమును నా వశము చేసుకోగలనని నీవు అనుకొనిచున్నావేమో. అది తప్పైన మార్గము, అది సరైన మార్గము కాదు. ప్రార్థనా గదియే నీకు శక్తినిచ్చే స్థలముగా ఉన్నదని ప్రభువు పేరిట మనవి చేయుచున్నాను. ప్రభునామమునకు స్తోత్రములు కలుగునుగాక. ఆమెన్. నా ప్రియ సహోదరి సహోదరుడా, నీవు ఏ స్థితిలో ఉన్నా సరే నీ హృదయంలో ఎల్లప్పుడూ ప్రార్థన చేస్తూ ఉండాలి. నీ స్థితిగతులను మార్చే దేవుడు ఉండగా నీవు శ్రమలో ఉన్న, ఇరుకులో ఉన్న, మరణమే ఎదురైనను ఆ స్థితిని మరిచిపోయి నీ హృదయంలో ఎల్లప్పుడూ ప్రార్థన చేస్తూ ఉండాలి. నీవు ఎలాంటి స్థితిలో ఉన్నా, నీవు ఎక్కడ ఉన్నా సరే నీ హృదయంలో ఎల్లప్పుడూ ప్రార్థన చేస్తూ ఉండాలి. నీవు అన్యజనుల మధ్యలో ఉన్నావా, లేదా అన్య జనాంగము మధ్యలో నీవు ఒక్కడవే ఉన్న ఎడల, నీవు ఎక్కడ ఉన్నా సరే నీ హృదయంలో ఎల్లప్పుడూ ప్రార్థన చేస్తూ ఉండాలి. నీవు ఏ వయస్సులో ఉన్నా సరే, నీవు పిన్న వయస్సులో ఉన్నా, కౌమార దశలో ఉన్నా, యవ్వన దశలో ఉన్నా, నీవు ముసలితనములో ఉన్నా సరే, నీ హృదయంలో ఎల్లప్పుడూ ప్రభు అయిన క్రీస్తు వారిని ప్రార్థన చేస్తూ ఉండాలి. నీవు ఏ పని చేస్తూ ఉన్నా సరే, నీ పనిలో, నీ చేతి పనిలో ప్రభు అయిన క్రీస్తు వారు నిన్ను ఆశీర్వదించే వానిగా ఉన్నాడు. నీవు ఏ పని చేస్తూ ఉన్నా సరే, నీ హృదయంలో ఎల్లప్పుడూ ప్రభు అయిన క్రీస్తు వారికి ప్రార్థన చేస్తూ ఉండాలి. నా ప్రియమైన సహోదరి సహోదరులారా, నీ ప్రార్థన ఎక్కడ ఉన్నా సరే నీ హృదయంలో ప్రార్థన ఉండాలి. నీవు ఏ స్థితిలో ఉన్నా, నీకు రోగమే వచ్చినా, మరణమే ఎదురైనను, నీవు ఆ స్థితిలో కూడా నీ హృదయంలో ఎల్లప్పుడూ ప్రార్థన చేయాలి. నీ ముసలితనము వచ్చినను, నీవు పని చేస్తూ ఉన్నను, నీ హృదయంలో ఎల్లప్పుడూ ప్రార్థన చేస్తూ ఉండాలి. నా ప్రియమైన సహోదరి సహోదరులారా, ఎందుకంటే ప్రార్థన మన స్థితిగతులను మార్చుతుంది. ప్రార్థన మనలను ఉన్నత స్థలములపైకి ఎక్కిస్తుంది. ఆమెన్. అందుకే నేను ఈ విధముగా చెప్పగలను, ప్రార్థన గదియే మనకు శక్తినిచ్చే స్థలము. మనము ఏ స్థితిలో ఉన్నా, ప్రయాణము చేస్తూ ఉన్నా, పనిలో ఉన్నా, ఎక్కడ ఉన్నా, ఏ వయస్సులో ఉన్నా మన హృదయంలో ఎల్లప్పుడూ ప్రార్థన చేస్తూ ఉండాలి. నా ప్రియమైన సహోదరి సహోదరులారా, పరిశుద్ధ గ్రంథములో చూసుకున్నట్లయితే పట్టు విడువక విధవరాలు న్యాయాధిపతి దగ్గరకు మరలా మరలా వెళ్ళి, అయ్యా నాకు న్యాయము తీర్చయ్యా, నాకును నా ప్రతివాదికిని ఈ విధమైన గొడవ ఉన్నది, ఆ గొడవను తీర్చయ్యా, నాకు న్యాయము తీర్చయ్యా అని అన్యాయస్తుడైనటువంటి ఆ న్యాయాధిపతి యొద్దకు ఆ విధవరాలు పదే పదే న్యాయము తీర్చమని తిరిగినప్పుడు ఆ యొక్క అన్యాయస్తుడైన న్యాయాధిపతి పట్టు విడువనిటువంటి ఆ విధవరాలిని చూసి ఆమె ప్రార్థనను, ఆమె మనవిని విని ఆ యొక్క న్యాయాధిపతి ఆమెకు, ఆ విధవరాలికి న్యాయము తీర్చి ఉన్నాడు. నా ప్రియమైన సహోదరి సహోదరులారా, యాకోబు దేవుని ప్రార్థించినప్పుడు, అయ్యా నీవు నన్ను ఆశీర్వదించితేనే కానీ నీ పాదములు వదలనయ్యా, నన్ను ఆశీర్వదించు ప్రభువా అని పట్టు విడువక ప్రభు అయిన క్రీస్తు వారిని ఆ విధముగానే పట్టుకొని ఉన్నాడు, ప్రార్థన చేసి ఉన్నాడు. నా ప్రియమైన సహోదరి సహోదరులారా, నీ ప్రార్థన ఏ విధముగా ఉన్నది? మన ప్రార్థన ఏ విధముగా ఉన్నది? నామమాత్రముగా ప్రార్థన చేస్తున్నామా? అది దేవునికి ఇష్టమైనది కాదు. పట్టు విడువని ప్రార్థన మనకు కావాలి. మనము దేనినైనను అడిగిన ఎడల అది పొందుకునేంత వరకు కూడా దేవుని పాదములు మనము విడిచిపెట్టకూడదు. నా ప్రియమైన సహోదరి సహోదరులారా, నీవు దేనిని గూర్చి దేవుని అడిగి ఉన్నావో నీవు పొందుకోవాలంటే ఒక నిశ్చయత నీలో ఉండాలి. నేను పట్టు విడువక నా దేవుని అడిగి ఉన్నాను, ప్రార్థన చేసి ఉన్నాను, కనుక నేను ఇది పొందుకోవాలి అని పట్టు విడువని ప్రార్థన నీకు కావాలి. కాబట్టి నా ప్రియమైన సహోదరి సహోదరులారా, మనకు శక్తినిచ్చేది మన ప్రార్థనా గదియే. ఎక్కడ ఉన్నా, ఏ స్థితిలో ఉన్నా, ఏ వయసులో ఉన్నా, ఏ పని చేస్తూ ఉన్నా మన హృదయంలో ఎల్లప్పుడూ ప్రార్థన చేస్తూ ఉండాలి. పట్టు విడువని ప్రార్థన మనకు కావాలని ప్రభువు పేరిట మనవి చేయుచున్నాను. ఆమెన్.